ఆ విజయం అనేది కేవలం యుద్ధంలో విజయం అని కాదుగా, ఏ పని అయితే అనుకుంటున్నారు, సంబంధాలు చూస్తున్నారు, కుదిరితే విజయం సాధించినట్లుగా. మీరు ఏదైతే అనుకున్నది అది సిద్ధిస్తేనే కదా విజయం వచ్చినట్టు. తర్వాత ఇంకేదైనా సంతానం, ఇంకేదైనా మీరు అనుకున్న పనులు, ఇంకేదైనా వృత్తి ఉద్యోగంలో ప్రమోషన్స్, ఈ బాగా పనిచేసేది ఏంటంటే విజయ గణపతి అనే ఈ మంత్రము ఆర్థిక ఇబ్బందులు పాపం చేస్తుంది. ప్రధానమైనటువంటి విషయం ఇది. అంటే ఎవరికైనా ఆర్థికంగా ఉంటేనే కదా సుఖంగా ఉంటాం. కాబట్టి దాంతోపాటుగా ఏ పని చేసినా విజయం సిద్ధించడానికి ఇచ్చేటువంటి నామం ఏంటి అంటే ఓం విజయ గణపతియే నమః. దీన్ని ప్రతినిత్యము మీరు వదలకుండా రోజు చదవండి, మీకు మిరాకిల్స్ వస్తాయి, మీకు తెలిసిపోతుంది. ఈ మంత్రం చదవడం వల్ల మీ లైఫ్లో చేంజెస్ వస్తాయి. కాబట్టి ఈ పౌర్ణమికి ఇచ్చే మంత్రము ఓం విజయ గణపతివే నమః. మీరు ఎవరైనా ఈ మంత్రాన్ని బాగా చదివితే, బాగా నమ్మి ఈ మంత్రాన్ని పట్టుకొని చదివితే ఖచ్చితంగా గణపతి మీ కలలోకి వస్తాడు. ఖచ్చితంగా గణపతి మీ కలలోకి వస్తాడు, జరిగేది కూడా చెప్తాడు. ఒకవేళ ఎవరికైనా గణపతి కనుక స్వప్నంలో కనిపిస్తే ఖచ్చితంగా మన క్షేత్రానికి వచ్చి గణపతికి నూట ఎనిమిది కుడుములు పెట్టండి. ఈ మంత్రానికి సంబంధించి రెమెడీ ఏంటంటే, ఎవరికైనా ఈ మంత్రాన్ని బాగా చదివితే నలభై ఒక్క రోజులలో ఎప్పుడు స్వామి స్వప్నంలో దర్శనమిచ్చినా ఓం విజయ గణపతి నమః అని చదువుతూ స్వామికి ప్రదక్షిణ చేసి గణపతికి కుడుములు నూట ఎనిమిది కుడుములు గరుక పెట్టండి. పెడితే ఇంకా మీ లైఫ్లో చాలా మార్పులు వస్తాయి, మీ మానసికంగా మార్పులు వస్తాయి. ఏదైనా కూడా కుంగిపోదు, దృఢ సంకల్పం సిద్ధిస్తుంది. అంత గొప్పది ఈ మంత్రం. వరుసగా కూడా అందరూ కూడా ఒకరొకరుగా రావాలి. బియ్యం తీసుకో అయ్యారు, బస్ తెచ్చుకో.